కళ్ళు మూసి కళ్ళు తెరిచేటాలకు కళ లోపల కలగనబడ్డట్టు అయింది. కళ
మీరు రాజులు, మేము కులం తక్కువ.
ఏమి అందము ఏమి సందము, ఆ బ్రహ్మదేవుడి శిల్పాన్ని
ఓనాడు ఈ శిల్పాన్ని ఎట్లా ఎక్కిండు కానీ ఈ శిల్పాన్ని ఎట్లా ఎక్కిండు.
నీ అవన్న కలిచ్చింది కానీ కలర్ వేయలే లంజ కొడుకాడు.
మీరు మామూలుగా
పెయింట్ ఉన్నది వేసుకోపోయినా.
అయ్యో మరి ఏం చేయమన్నా నువ్వు పేర్ర పెట్టే
ఏసీఎం పెయింట్,
మీ ఆయన కలర్ మీ తమ్మునికి వచ్చింది తిరగల తీరవు.
పేర్ర పెట్టే కలర్ వస్తుంది. ఏం చేద్దాం మరి, ఉన్నదాంతో ఏదో తీయాలి ఈ కళ పాడవాడా.
మేకప్ వేసుకో కథ చెప్పేదాకా.
ఏసీఎం పెయింట్ వేసుకో.
ఏం చేద్దాం, ఎట్లయితే గట్లా. ఏ పిల్ల నిన్ను చూడబోతే కాదు పిల్లో పిల్లో, నా మనసంతా ఏందో పరిపరి విధముల పరిగెడుతున్నది.
పరిపరి విధాల పరిగెడితే పగ్గాలేసి కట్టేసుకో.
కవి కళాన్ని మరిచిన, కోకిల గానాన్ని మరిచిన, నెమలి నాట్యాన్ని మరిచిన, నేను మాత్రం నిన్ను మరవలే.
ప్రశాంత్
అబ్బా ఇది రాంగ్ ఆటో మీద చదివిండు అనుకుంటే బరాబరే ఉన్నది.
పోటీ బరాబరి ఉన్నది. ఆటోలో చదివిందా
ఆటో ఆటో వెనక చదివిండు.
ఏ పిల్ల నీ గురించి అవసరం అనుకుంటే ఇందూరు తూరు అమ్ముడు పోయినా మంచిదే.
ప్రశాంత్ గాంధీ?
అరే ఇందుర్తి నీ అమ్మ మిండందా?
లేదు మీ అమ్మ మిండింది అనుకుంటాను నేను.
బాయమ్మ పైన నమ్మకం.
చిన్నమ్మ మిండందా?
మనం ఇక అర్ధ గంట అయితే మనదే, అర్ధ గంట దాకానే తెల్లారితే వీళ్ళు పాత చీపురు కట్ట కొట్టియారు.
లైన్ కొడుకు మనే ఉంటే ఇలా ఎవరికి పోతారు?
ఏ పిల్ల నీకు గలగల తప్పుల గాజులు తెస్తానే, రంగు రంగుల రైకలు తెస్తానే,
కల్గల్ తప్పుల గాజులు తెస్తానే, రంగు రంగుల రైకలు తెస్తానే,
రంగు రంగుల
రైకలు తెస్తానే.
రంగు రంగుల రైకలు తెస్తానే,
గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా.
గాజులు వేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా.
ఓ కలవాతి మనసు పడితే నీ మీద, మరదాలా నీ మేన బావను నేను కాదా.
కలవాతి మనసు పడుతునే నీ మీద, మరదాల నీ మేన బావను నేనదా.
గుండీల రైకలు దిగి ఎడ్ల బండెక్కి నువ్వు పోతుంటే,
గుండీల రైకలు దిగి బండెక్కి నువ్వు పోతుంటే,
ఓ సన్నని నడుము దానా నిన్నిడిచి బతకనే జానా,
సన్నని నమోదానా నిన్ను బతికనే జానా.
నీ బుగ్గ మీది మస్తా
నీ నోట ఇంత ఉత్సాహ
వీడెవర్రా వాని దిక్కు కాదు, ఎవర్రా వాడు?
ఏ డెక్కు డెక్కు పెట్టినాం ఇంటెనక
ఎక్కేసిపోయాడు వాడు.
దిక్కు వాడి అది ఉత్సాహం అయితే వాడు ఇంట్లో ఎటు పోయిండ్రా డెక్కు పాడుగా బతిరే పోయిండు స్విచ్ చేసి ఇప్పుడు నేను వాడంగానే వచ్చిందా వాని కరెంటు పాడుగాను.
డెక్కు ఆడుతుంది డీజే. వాడు ఇంట్లో పత్తిలోకి పోయిండు, కరెంట్ పోయింది, స్విచ్ చేసి పోయిండు. ఇప్పుడు కరెంట్ వచ్చింది, అది మోగుతుంది.
ఏ పేరిండా సొమ్ములు పెడతా, పేరైనా బంగుల కడతా,
పేరిండా నగలు పెడతా, పేరైనా బంగ్లా కడతా,
నేను పడతా, నీ మెడలో తాళి కడతా, ఓయ్
ఏలు నేను పడతా, నీ మెడలో తాళి కడతా,
కట్నాలు లేకుండా నిన్ను పెళ్లి చేసుకుంటా.
కట్నాలు లేకుండా నిన్ను పెళ్లి చేసుకుంటా.
ఓ కలవాతి మనసు పడితే నీ మీద, మరదాలా నీ మేన భావను నేను కాదా.
కలవాతి మనసు పడుతూనే నీ మీద, మరదాల నీ మేలు బావను నేను కాదా.
ఏ పిల్ల నీ గురించి ఏదైనా ఇదిగో I love you, నా
ఏ పిల్ల
ఏంటి I like
ప్రేమ నాడసాతుంది, నా ప్రేమ నాడసాతుంది, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వే నా గుండెకాయ, నువ్వే నా తలకాయ, నువ్వే నా మెడకాయ,
అవి లైటా బతుకమ్మకు ఓ ఆగురు.
ఇంకో కాయ అయినావు.
ఈ కాయతోనే ఫుల్ కాయలు వస్తాయి.
ఎవరన్నా ఇస్తే మల్లె పువ్వు ఇస్తారు, గులాబీ పువ్వు ఇస్తారు.
అవు
ఇది బొకే.
ఇది బొకే కాదు, బొకే.
బొకే పట్టు.
సీత జడపు.
నీకేమెరక? అరే ఓరి వారి గాడి విమానంలో ఒకటి దిగుతాడు, వానికి ఎదురుగా గిట్ల పోయి అన్ని పూలు ఎదురుగా ఒకటి అవుతాడు.
ఓ ఓ అన్ని పూలు కలిపి ఇట్లా కట్ట కట్ట పట్టుకొని పోయి ఇస్తారు. బొకే.
బొకే ఇది పట్టు. ఇగో
అదేం పువ్వు?
టేక్ this పువ్వు, నా ప్రేమ నారసాబ్ది.
వాట్సాప్ కాదే, యాక్సెప్ట్ చేయ.
ఏదో సాపు సాపు ఇగో పట్టు.
అది ఏం పువ్వు?
ఇది పాల సముద్రం పువ్వు.
మల్లె పువ్వు ఇవ్వాలి ఇస్తే.
గులాబ్ పువ్వు ఇస్తే గుడ్డి అవుతుంది, మల్లె పువ్వు ఇస్తే మాసిపోతుంది, చామంతి పువ్వు ఇస్తే సత్య నాశనం అవుతుంది.
మల్లె పువ్వు
ఇది పాల సముద్రం పువ్వు. అప్పుడు అటు పోయినా చెర్లకు దొడ్డి పోయినప్పుడు తెచ్చుకున్నా.
తెల్లగా.
ఇది బతుకున్న రోజులు మన ప్రేమ పిచ్చి పిచ్చి ఉంటుంది, పిచ్చిదా.
ఓ పిచ్చి పువ్వు ఇస్తే పిచ్చి.
పిచ్చిలాంజవాడు కాబట్టి పిచ్చి పువ్వు తెచ్చిండు. మంచోడైతే మంచి పువ్వు తెచ్చు.
నీ గురించి ఏదంటే గది చేస్తా.
కానీ అయ్యా, నా మనసు నీకు ఇయ్యాలంటే ఇగో అన్నమాట తప్ప అబద్ధం అని చెప్పి కాగితం మీద రాయి.
ఇవన్నీ రాయి.
కొంప మునుగుతాను.
గిదీనికే రారా ఇదంతా,
ఏందనుకున్నావు?
దీనికే
ఇదంతా చేసేదంతా గిదీని గురించి.
దీనికోసమే.
మల్లేషు 2 బుక్కులు ఇన్ని వడ్డీలకు ఇచ్చింది, మళ్ళీ 2 ఎకరాలు కొంటాడట.
గిదీనికే రారా ఇదంతా. చ గిదేంది, గిదేం కర్మ? నాకు ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది.
ఆ ఉన్న ఇల్లును భూజాగ రాపించుకో. ఆ ఉన్న ఇల్లును భూజాగ రాపించుకో.
ఎవరికి నాదా గల్ల కాదు, మన దగ్గర గల్లే ఉన్నది. అట్టి మనిషినే నేనున్నా, మొత్తం పట్ట వాళ్ళ కన్నా అయింది.
వదిన ఊరుకుంటుందా? ఇది ఏం లేదు.
అట్టి మనిషినే నేనున్నా, పట్టకపోయినంత మంది మళ్ళీ జేబు ఖాళీ చేసుడే అంత కథం అయిపోయింది.
డేట్ అయ్యాల
డేట్ వేసిన మొత్తం ఇయ్యాల 29 డేట్ వేసిన మొత్తం కళావాతికే మొత్తం గొల్లెలు గోపురాలు, గొల్లెలు గోపురాలు, మక్తుల మాన్యాలు, ఇంటి వెనక పెరడి, ఇంటి ముందట 2 గుంటల జాగా, టేక్ చెట్లు,
ఎంత ఇయ్యాల? 29. 66 రాజ్యాలు 77 దేశాల భయపురులు బల్లాన దేశం.
కాదబాయి రాయి.
సాదాబాయిల మొన్న అత్తలు ఎత్తేసిన,
పక్క పంటి తమ్ముడు కూడా రాజే.
సాదాబాయిల అత్తలు ఎత్తేసిన నేనే.
నిజంగానే ఎత్తేసిండు.
నిజమే, పింఛను అందరి బిడ్డలకి ఇచ్చినప్పుడు మాకు పింఛను ఇవ్వాలి కదా.
పింఛను ఇయ్యకుంటే
పక్క పంటి ఐలన్న కూడా రాజే.
పింఛను ఇయ్యనందుకే సాదాబాయిలు అత్తలు ఎత్తేసిన.
చచ్చినారే
ఏ పైపులు పట్టుకుని అట్టే ఉన్నది, బతకలే సావలే ఇంకా.
బతికిందా ఉన్నదా?
అబ్బో ముసల్దాన్ని చంపుతాను.
గాండ్రగప్ప చూసినాడు చూస్తాడా?
ఏంద్రా వాడు తెలివికి వచ్చిండు తమ్ముడు, ఇప్పుడు వచ్చిండు వాడు.
ఇచ్చిన సొమ్ము అడగనిత్తం లేదు, ఇట్లు అని కింద పెట్టు సంతకం.
ఇచ్చిన సొమ్ము అడగనిత్యం లేదు, ఇట్లు పెట్టినావు.
ఇదే ఇక
ఎందుకు నీకెందుకు, నేను దాచిపెట్టనా?
మీరు మొగోళ్ళు తాగి తడిపే కానీ ఓడగొడతారు.
ఓ నువ్వు ఓడగొడతావు తాగు.
ఓ తెలివి మీది పెద్దది.
ఆనాడు చూడు కళావతి దేవి రాజ్యం దేశం మొత్తం రాయించుకున్నదమ్మా.
ఇక పోదాం, తీసుకురా గుర్రాయి.
ఆనాడు చూడు మాత్రం మొత్తం ఆస్తి మొత్తం రాయించుకొని చూడు మాత్రం రాజు ఎమ్మడైనా అల్లా సోద్యాలో సోద్యాలో నాగమణి
అడవిలో
సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో
సోజాలో సోజాలో నాగమణి అడవిలో అద్రమనాథిక.
ఇక ఇద్దరు అత్త ఉన్నారు సోద్యాలో.
సోజాలో సోజాలో నాగమణి అడవిలో అద్రమనాథిక.
ఇక ఎత్తుగడ్డ లెక్కైనా దివగడ్డ దిగనా
సోజాలో సోజాలో నాగమణి అడవిలో అద్రమనాథిక.
అల్లల్లు నేరల్లు అల్లా నేరల్లు
సోజాలో సోజాలో నాగమణి అడవిలో అద్రమనాథిక.
మరలా కోటాకు వాళ్ళు చేరవచ్చనా.
సోజాలో సోజాలో నాగమణి అడవిలో అద్రమనాథిక.
అలలల ఇదేనా మంగళాలు?
ఏ బంగులా అనాల దీన్ని.
బంగులనా?
మాన
గోల్కొండ సుతారి గోడలు లేకుండా కట్టిండు పిల్లర్ల మీదనే. ఇదే మన బంగులా.
ఏడేళ్ళు
గోడలు ఉన్నాయి దీనికి.
ఏడిళ్ళు మీయేనా?
7 ఇండ్లు మన.
ఇవన్నీ ఏమంటారు దీన్ని? ఏమంటారు?
దీన్ని ఇది పాయిరాల మేడ.
పైరాలు ఏమంటే తెలియదు.
పాయిరాల మేడ అంటే తెలియదా? అరే పిచ్చిది, ఇది పాయిరాల మేడ అంటే తెలియదు. పెద్ద మేడ అంటే అదే అసలు,
అసలు ఏదైనా లేకున్నా మంచిగా, కానీ అది లేకపోతే వెళ్ళదు.
అది లేకపోతే వెళ్ళదు.
పైరాలు ఏమంటే
పాయిరాల మేడ అంటే లాట్రూమ్.
పెద్ద కష్టం.
అవో పెద్దగా ఉంటేనే మంచిగా ఉంటుంది, విశ్రాంతిగా పోవచ్చు. మళ్ళీ అది
దీన్ని ఏమంటారు అనుకున్నాను.
మధ్యలో మేడ.
మల్లెశాల.
మల్లెశాల. మల్లెశాల అంటే
అరే పండుకునేది విశ్రాంతి.
లాటర్ పెద్ద కట్టినా మల్లెశాల చిన్న కట్టుకున్నాం.
అరే అది చిన్నగా ఉంటేనే మంచిగా గాలి మంచిగా వస్తుంది.
ఆ డోర్ చక్కగా లేదు కదా దానికి.
డోర్ లేకుండా గాలి మీదకే రాదు.
అంతే మీరే కప్పేయలే అని చెప్పి ఆనాడు కళావతి దేవి,
అంతే, కప్పు ఉండదు.
ఏ
ఆనాడు వెంకటరెడ్డి మాత్రం ప్రేమతోటి పెళ్లి చేసుకుని భవనాలు నిండుకున్నారు వీళ్ళు ఇక్కడ. ఇక ఇక్కడ సంగాతి ఇక్కడ ఉండంగరా,
ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నారా?
ఇక ఇక్కడ సంగాతి ఇక్కడ ఉండంగా,
ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నారా?
ఇక ఇక్కడికి దగ్గరైతే
ఏ దానికి దగ్గరైతేనా
అది నీలాగిరి పట్నం లోపాల
నీలాగిరి పట్నం లోపల.
నీలవాతి కళ్ళ చూసింది.
ఆ
నా కొడుకు వచ్చి కోడలు వచ్చి గిన్నెలే,
ఆ
మరి కోడలు రాంగ వరకట్నం తేలే, నా కొడుకు అడగలే.
ఆ ఆ
ఇవాళ నా కొడుకును నా కోడళ్ళు వరకట్నం తెంపంటానన్నది బాలా.
ఏ
వరకట్నం తెత్తనో మంచిది, వరకట్నం లేకపోతే అత్తకు నచ్చని కోడలు ఏ ఇంటి లోపల సుఖపడలేదు.
ఆ ఆ
అవసులోడు మెచ్చిన బంగారం అన్న కావాలి, అత్తకు నచ్చిన కోడలన్న కావాలి. అగలగల మాటలతోని కోడలున్న బేటికి రా ఓ దేవుడా.
ఆ కొడున్న వీడిరా ఓ దేవుడా,
ఏమిటమ్మ కోడలా, నా కోడలా,
ఏడమ్మ కోడలానే నా కోడలా.
కోడలా, ఓ కోడలా రా అయ్యరా.
అత్తమ్మా
ఎప్పటికీ కూడు ఇన్ని రోజులే బిడ్డ నేను ఇప్పుడు అత్తను చూడుర్రి, ఎంత అందరు అసలు కాదు చూడుర్రి. కోడలా ఇగరా అయితే కానీ ఇన్ని రోజులే నీ అమ్మగారింటికి అయితే గిన్నె తెలియదు, గిలాస్ తెలియదు, ఏం తెలియదు.
అత్తమ్మా,
మీ తండ్రి ఆనాడు దుఃఖం మీద ఉన్నాడు అని అన్నారు మీరు.
ఆ
ఇవాళ మీ తండ్రి ఇస్తానన్న వరకట్నం మొత్తం పట్టుకరారి.
ఆ
ఎందుకు అంటే నేను ఒక్క కొడుకును కన్నా, ఇక వరకట్నం కావద్దా చెప్పు. ఓ వదినే మాట్లాడ, ఇది మాట్లాడవా?
ఇది మాట్లాడు.
ఇది మాట్లాడవు నువ్వు. అదే అటైతే సార్
నువ్వు తెచ్చు.
వరకట్నం కావాలి.
పోయి అవో నేను పోతానా?
అరకట్నం దేపో.
నేను ఆనాడు ఇంట్లో అడుగు పెట్టంగానే ఆ పోల్ల అయ్యబ్రాలు పుట్టుకొని చచ్చింది.
అయితే నువ్వు
నేను పోయితే ఆడదావనా?
ఇష్టగల తల్లి
అవ్వో నేను చచ్చిపోతే నా ముసలోని కరువు.
నువ్వు ఉండేం చేస్తానవే సావక.
లంచ కొడుకా, నువ్వు చచ్చిపోయినా నేను ఉండాలిరా.
ఎందుకు
వాడు చచ్చిపోతే నాకు ఇంత పింఛన్ దొరుకుతుంది ఒంటరి మహిళ.
నీ బొట్టు పోతే ఆయన వాడు చచ్చిపోతే
ఏ బొట్టెందుకు పోతుందిరా? ఎములాడ పోయి దారుణం చేయించుకొచ్చుకుంటే కొత్త దారుణం 750, పాత దారుణం 350. ఆయా రేగ్గా మందు బత్త దారం అయ్యేది గింత పొడి కూడా లేదు.
ఏంటిది
శూలం గింతే లైట్ వెయిట్ శూలం, ఐదిండ్లు కూడా తిరుగులేదు. ఇంటి బుచ్చమే గోడ మీద పెట్టుకున్నాడు, మనమే వేసుకున్నాడు, బతిలాడు వేసుకున్నాడే గింతే నడు.
లోకం చెడిపోయింది.
ఈ లోకం గిట్ట తయారైంది. మొన్న వాడి బొట్టు కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కడుపు చల్లకుండా 2000కి ఇంకా 2000 ఎదిరేసి 4000 చేస్తాడట పో.
4
నీకు చావాలి
ఆడు ఎక్కిన కానీ అంటాడు కానీ ఏం చేసి ఎక్కిన కానీ అంటాడు.
ఏం చేసు ఇంకా 4000 అట్లా ఇట్లా కైకిలు పోయి సంపాదించుకుంటా. 4000కు 4000 8000 ఎదిరేస్తా. ఎట్లా బతుకుతా.
అంతే.
ముసలాడా ఏంది అనుడు లంజ కొడుకు,
ఓ ముసల్
నిద్రపోతా.
ఏంది అనుడు? ఈ స్కిట్లో ఇంకో డైలాగే లేదు అన్న.
నీకు చేయించనుండే దాగా.
పోయి మెల్ల పోయి రాపోయి ఎప్పటికి ఎందుకు రా ఇప్పుడు
ఎటు బొమ్మాడని ఓ ముసల్
అత్తగారి
వరకొత్త పోయి
ఇంటికెందుకే మనకేమన్నా తక్కువ అయిందా? ఓ లంచముండా
లంచ కొడుకు మనకు ఉన్నదాన్ని బారేసుకుంటావు.
మనకు ఉన్నది కాదే.
లంచ కొడుకు నీ దగ్గర ఉన్నాయే
ఏంటి మూడు
3 లక్షలే ఉన్నాయి. ఇంకా ఇంకేడు కావాలంటే 10 అటుకనే అయితే ఎన్ని రోజులు తింటావురా?
ఎన్ని రోజులు తింటావు? అయితే
3 అటుకనే పడతాయి. 3 అటుకే ఒకటి పోయిరా
నీ ఎవలే మూడు
నెయ్యి
నీ 3 లక్షలు.
నీ లేవా అనల్లా?
నాయి రెండా?
నీ రెండు.
అవ్వో నా 2 ఫిక్స్ చేసినా కానీ అవ్వ అవి తీయ, అవి ఇప్పుడు తీయద్దు.
అవి ఇప్పుడు ఇయ్యరాదు.
దానికి దాని రోజుల పాని పెట్టినా
నువ్వు వస్తావానేవా మరి?
నేను రావద్దు బిడ్డ, నేను వస్తే ఓ అత్త రంకుల్దాని అంటారు.
లేదా?
ఈ ఊరోళ్ళు 3 ముచ్చట్లోళ్ళు రా, ఈ ఊరోళ్ళు 3 ముచ్చట్లోళ్ళు. అగో చూడు రంకుల్ది కోడలెంబడి వరకత్తాని పోతుందని పేరు పెడతారా. చేల నాదే పేరు, చిలకల నాదే పేరు. ఓ తెల్లారితే కోడ ఎగురుతుంది. కొద్దిగా మంచిగా బతికితే దానికి ఏందవ్వా చిట కొట్టారం అంటారు.
కొట్టారం
కొద్దిగా గరీబ్ అయితే పెళ్ళం దాగుడేనే మొగడు దాగుడేనే ఎవ్వని సంసారం ఇట్లా పేరు పెడతారు.
పెళ్ళందా
మంచిగా బతుకుతున్నావు అట్లా, మంచిగా బతుకుతే ఆడికేంది మారాదంట.
వానికేం మహారాజు అంటారు.
చెడ్డగా బతికితే ఇట్లా అంటారు. తాగపోతున్నావు తాగుబోతుడు, తాగుబోతుడు కాదు గబ్బోడు పీసినారు అంటారు.
పిసినారు
తిరిగితే తిరిగిపోతుడు అంటారు. అట్లుంటది పేరు.
నీకు వచ్చింది గోస.
నాకు వచ్చింది పోడా పోయి రాపోరా.
పోరా పోరా, నువ్వు ఉండకురా పోరా.
సరే పర్వాలేదు రమ్మని చెప్పి గణనాడు భార్య నెంబడి పెట్టుకోని భార్య భర్తలు బయలుదేరి బయలు వెళ్ళిండ్రు దేవా.
పిచ్చి పాడోడా.
బయలు ఎల్లిండు దేవా భార్య భర్తలైన
వాడవాడా
మరి మేడాలు దేవా వడవాడాలెళ్ళినారా.
అరే ఊరు బియ్యము నిడిసినారా ఉదకాలు ఊరు
అయ్యా ఉల్లి మల్లూరు రయ్యా ఊరు నిలిచినారా.
రాను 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 వదిలేరు దాడకుండా మధులేరు దాడకుండా దామరల కొండ ఎర్ర వచ్చేదరా బంగుళాల వేడికైనా.
రానవచ్చిండ్రు దేవా బంగుళాల బేటికయ్యా.
బంగుళాల వేడిగా వచ్చింది బిడ్డ. బయటోరి బంగుల్లా కుర్చీ మీద కూర్చున్నాడు రాజు వెంకటరెడ్డి. కన్న తండ్రిని కళ్ళ చూసింది బిడ్డ. నానా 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 వెంకటరెడ్డి నానా,
ఏ అనిస్తుడు?
ఎవలే నువ్వు, ఎందుకు వచ్చినావు?
నీ బిడ్డ అనురాధదేవినే నానా.
ఆగుకో. నాకు బిడ్డ ఎక్కడిది? బిడ్డే లేదా?
నానా
ఎవరికన్నా బిడ్డవు, ఎందుకు వచ్చి నా బేటికి వచ్చి నాన్న అంటారు?
నన్ను మర్చిపోయినావా నానా? నీ బిడ్డనే కదా నానా.
కన్న బిడ్డ శ్యామల కన్న
నా తల్లి శ్యామనీలదేవి ప్రాణం వెళ్ళిపోంగా నిండు పోలు లోపల నన్ను తీసి నీ చేతి లోపల పెట్టినాదా ప్రాణేశ్వర.
ఏయ్.
ఇక నా ప్రాణం పోతుంది. మనకు ఒక్కగాను ఒక్క బిడ్డ అనురాధను తీసి నీ చేతుల్లో పెడతాన్నా. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోకు, మారులగ్గం ఆడకు, బిడ్డనాగం అయ్యకని నీ కాళ్ళు మొక్కింది కాదు నాను.
శ్యామలదేవి అన్న బిడ్డనంటలకు కన్న తండ్రి కళ్ళ చూసిండు. వసే నాకు ఆ లంజ తెలియదు, ఈ లంజ తెలియదు,
ఏయ్
శివ శివ
ఓసిలాంజ కొడుకు.
నాకు ఒక్కతే కళ, నాకెవ్వరు లేరు, నా కళ తప్ప నాకెవ్వరు లేరు.
లంజగోడు ఉమ్మిడాది ఎంత మాట అన్నాడు.
శీతల నాకెవ్వరు లేరు,
నానా
బిడ్డను లంజ అంటావురా?
మాయమ్మ.
కళే నా కళ సర్వస్వం.
ఆనాడు ఆ తండ్రి చూడు అవ్వా భార్యనన్నట్టుగా ఎవదివే నా బిడ్డవు కాదు, నువ్వు ఎవరికన్నా బిడ్డవో నా ఇంటికి వెళ్ళి వచ్చినవు, వెళ్ళి పొమ్మని ఒక్కొక్క మాట అంట అంటే గా తల్లి చూడే అవ్వా అనురాధదేవికి ఓ నానా వెంకటరెడ్డి, నేను ఎవరనుకున్నవే నానా, నేను నీ కన్న బిడ్డను అనురాధదేవిని రా నానా.
ఎవ్వరు లేరు.
ఇక నాన్న రారా నన్ను కన్న తండ్రా, నీ కన్న బిడ్డను నేను కాద నానా,
రామ వీర రామ రామ వీర రామ
నేను మరవన్నా బిడ్డనున్న నానే.
రామ వీర రామ
ఇక ఈ బిడ్డ అంటే నీకు నానా, ఇక లేని ప్రేమలు ఉండగలరా నానా,
రామ వీర రామ రామ వీర రామ
ప్రేమలేడా పోయినాయి నానో,
రామ వీర రామ
ఈ భ్రమలేడా పోయినాయి నానా నానా.
రామ వీర రామ.
సిగ్గు శరం శివు రక్తం లేదా లంజే నా ఇంటికి ఎందుకు వచ్చినవంటున్నావు నానా, లంజే లంజే లంజే.
నా గుండెలు వలిగి బాయనానా,
నానో నానా రామ రాఘవ రామ.
ఇక నా పేగు నౌసి బాయనానా,
నానా రామ రాఘవ రామ.
ఇక లంజాను నేను కాదు నానో నానా, నేను దొంగను నేను కాదు నానో నానా, ఈ కన్న బిడ్డను నేను ఉన్ననానో నానా.
ఓ నానా రామ రాఘవ రామ. ఓ నానా రామ రాఘవ రామ. ఏ నానా రామ రాఘవ రామ.
ఓ నానా, నేను లంగని కాదు లంగతనం వేయలేదు, దొంగని కాదు దొంగతనం వేయలేదు, నీ కన్న బిడ్డనే అనురాధను నానా నీ అల్లుడు తీసుకొని వెళ్ళి వచ్చిన నాయను నాకు ఇత్తనన్న వరకట్నం ఇచ్చేదుంటే నా అత్తగారి పట్నము వారానా
నానా రామ రాఘవ రామ.
నాన్న నేను వెళ్ళిపోతున్నాను నానా.
ఓ నానా రామ రాఘవ రామ.
నానా
ఏయ్
వరకట్నం ఎక్కడిదే? అంతా నా కళకే రాసిచ్చిన, నా కళే దేవత. అరే ఎందుకు వచ్చినవురా? ఓరి వారి లంజ కొడుక.
మామయ్య ఇతనన్న వరకట్నం మా చేతిలో కూడా పెడితే నీ బిడ్డని
ఏ మావ అంటానవేందిరా? మావ అనకురా, ఓ లంజ కొడుక అంటారా అంటారా?
ఓ లంచ కొడుకనరా.
అరే నీ అవలంజ నా గండాన కన్నా అదిరా.
నేను లంజ కొడుకు అన్న బాబు, లంజ కొడుక.
అరే నీ అవలంజ నా గండాన కన్నా అదిరా. ఎందుకు వచ్చినవురా? ఇంత బతుకు బతుకు నా ఇంటికి వస్తావురా?
మామా ఇతనన్న వరకట్నం ఇతని
అరే మళ్ళా వరకట్నం, నీ అమ్మ వరకట్నం అనకు, నీ అమ్మ వరకట్నం ఎక్కడిదిరా? ఇంత నా కళకు రాసిచ్చిన, నా కళే దేవత. కళ మన నువ్వు కూలింగ్ అయ్యో బుచ్చగాళ్ళు అచ్చగాళ్ళు ఎంతో మంది వస్తారు, రాజు పెట్టేగళ్ళ చెయ్యి అని వస్తారు, అడుక్క తింటారు, ఎందరో వచ్చారు పోయిర్రు.
ఓ ఏంటి ఎవరండి ఇంటి ముందట?
నా కళకే రాసిచ్చిన ఏది లేదు, ఎండి లేదు, బంగారం లేదు, రాజ్యం లేదు, దేశం లేదు.
ఈయన మొగమే అడక తినతాడున్నది, నేనట అడక.
ఆడిదాని పాడుకులు తింటావురా లంచకొడుకా. ఎందుకంటే నీ అవ్వ నా గన్నాన కన్నా అదిరా.
చెప్పురా చెప్పు.
నా అవ్వ ఎంత చిన్న సిగ్గు
వాడు కూలిపోయండి, ఏం మాట్లాడతాడు పాపం.
నేనే రూమ్ చేసుడు నీ అవ్వ నా గన్నాన కన్నా అదిరా. ఆడిదాని పాడుకులు తింటావురా?
నీ అవ్వ మా అవ్వకున్న సిరు నాయన కానీ
ఎవరు లంచ కొడుక? నీ అవ్వ దగ్గర మాట్లాడుకో.
నీ అవ్వ మా అవ్వ కాలుకున్న గోరుకున్న సిరు లేదు నీకు.
లంచ కొడుకు నువ్వు సప్పుడేకవో. ఎక్కువ మాట్లాడితే ఒక్కళ్ళు చంపిన ఒకటే కేసు, ఏడుగురు చంపిన ఒకటే కేసు.
అంటే చంపుతావు నువ్వు,
పంపనా?
నానా
ఏయ్ నా
బాధ్యతకోపోతే
నీ కన్న బిడ్డనే కాదానే.
అంతా నా కళకు రాసిచ్చిన ఏం లేదు.
ఇట్లా ఇట్లానే నిన్నే కూడా చంపుతాను నాకు ఎరికే కాదు.
నీకు అంతగానం కావాలంటే ఏడు దోషిల్ల మన్ను వస్తా, ఇగో రాకుంటావు.
నిజంగానే పోతాను
మీద మన్ను వద్దా?
ఇద్దరు డొక్క శిల్పలకు.
ఇగో ఇవే ఎండి బంగారం రాజ్యం ఉంది. పో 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 పో, ఇక దానిపో, ఏం లేదు. నా కళకే ఇచ్చిన అంత, నా దగ్గర ఏమున్నది?
ఏడు దోసిల్ల మన్ను తీసి కొంగులా పోసిండేమో.
నడు.
ఓ బిడ్డ ఇదే ఎండనుకో, ఇదే బంగారం అనుకో, ఇక నీ అత్తగారి పట్నం వెళ్ళిపో, నా ఇంటికి రాకు నా ఊరికి రాకని ఏడుగలు నెలతో పిండి.
ఏం లేదు.
ఎల్లు ఎల్లు అన్నాడమ్మా గలవరెల్లో,
ఎల్లు ఎల్లు అన్నవాడమ్మ
ఎల్లు ఎల్లు అన్నడమ్మ గలవలెల్లా గోపినాడా.
ఎల్లు ఎల్లు అన్నడమ్మ గనమలెల్లా గొప్పినాడా.
రామ రామ రఘురామ రామ దైవమాయే తెలవదాయే.
రామ రామ రఘురామ దేవ దైవమాయే తెలియదాయే.
ఓ నానా,
ఎంత పని చేసినవురా?
నా తల్లి ప్రాణం వెళ్ళిపోగా నీ చేతి లోపల పెట్టింది నానా. నా బిడ్డ పైన వందని మళ్ళీ పెళ్లి చేసుకోకు, మారులంక వాడకు, మారు మారు వచ్చినాడు నీ మాటలు ఎక్కువ అన్నారు, మందో మాకో పెడుతుంది, నా బిడ్డ నాగం చేస్తుంది అన్నది. నానా మళ్ళా పెళ్లి చేసుకొని మారులక్క వాడినావా,
మల్ల పెళ్ళి మారులక్క మారినావా.
మళ్ళా పెళ్లి చేసుకొని మారు లగ్గ వాడి మారు మానం వచ్చిన దాని మాటలు పట్టుకొని నన్ను ఇరుమరు దెబ్బలు కొడితే నాను.
రామ రామ రఘురామ దేవ దైవమా తెలియదాయే.
ఇక బిడ్డ నా ఇంటికి రాకని ఏడు దోశల మందు తీసి కొంగుల్లో పోసి ఎల్ల కొడతా ఉన్నాడే. ఆ ఎడుదుకుంటా కన్న బిడ్డ వెనక కన్నా మర్రినాదా,
ఎత్తుకుంటా కన్న బిడ్డ వెనక కల్లా మర్రినాదా.
అమ్మరావే కన్న తల్లి నువ్వు ఏడా పోతివమ్మా,
అమ్మరావే కన్న తల్లి నువ్వు ఏడా పోతివమ్మా.
నా తల్లి కామనిల్లిదేవి నువ్వు ఏడబోదువేవో.
రామ రామ రఘురామ దేవ దైవమాయే తెలియదాయే.
ఎడుదుకుంటా అనురాధ వెళ్ళిపోతా ఉన్నదేమో.
ఏడ్చుకుంటా అనురాధ వెళ్ళిపోతా ఉన్నదేమో.
అరరరరరరరరే. కన్న బిడ్డ చూడు బాబా కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటూ వెళ్ళిపోతుంది. ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోతుంది, బంగ్లాలు చూసుకుంటా భవంతులు చూసుకుంటా ఈ బొందులకెళ్ళి జీవనం వెళ్ళిపోంగ వెనక ముందుకు ఏ విధంగా తొప్పులాడుతుందో గా ప్రకారంగా వెనక ముందుకు చూసుకుంటా పోలేక పోలేక దీవి పొల్లాడినట్టు ఈ బంగులాల బాకి తీరే భవంతుల బాకి తీరే.
బంగులారా బాకి తీరే భవంతులా బాకి తీరే.
ఈ బంగ్లాల బాగి తీరింది, భవంతుల బాగి తీరింది. నా అవ్వ బతికుంటే నాకు గీ బాధ రాకపోవునే అవ్వా. ఊళ్ళున్న తల్లులారయ్య నేను వెళ్ళిపోతున్నా, ఈ ఊరు బాకి తీరింది, ఈ పల్లె బాకి తీరిందే అవ్వా. అందుకే అన్నారమ్మో, ఆడపిల్లలకు అవ్వ ఉన్నంతసేపే అవ్వగారి మీద పోగాటకమన్నారు, అవ్వ చచ్చిపోయిన అర్ధ బలం కమ్మన్నారు, అయ్య చచ్చిపోయిన అర్ధ బలం కమ్మన్నారు, అది అన్నగాని ఇల్లు అన్నారు, తమ్ముని ఇల్లు అంటారే అవ్వా. ఎడుకుంటా వెళ్ళిపోతా ఉన్నదేమో.
ఏడుచుకుంటా అనురాధ వెళ్ళిపోతా ఉన్నదేమో.
అరరరరరరరరే. ఊళ్ళకెళ్ళి వెళ్ళిపోతుంది. పదిళ్ళ పది పట్టుకున్నది. అటు 12 ఆవిడ ఇటు 12 ఆవిడ, కడుపులో కన్నం లేదు. కానీ తల్లి పెద్దలు కాలు మలకలు పడుతున్నాయి, కళ్ళ చీకటి వస్తుంది. మా తండ్రి మీద మన్నుపోయావా, నేను ఇంత దూరం వెళ్ళి వచ్చిన బిడ్డ, రాక రాక వచ్చిన బిడ్డ అన్నం తినమని ఒక్క మాట లేదు. వరకట్నం ఇయ్యకున్నా మంచిదే కానీ అవ్వో నన్ను తినమనకపాయ, నన్ను అరుచుకోకపాయ, ఈడు మేరు దెబ్బలు కొట్టి ఎల్ల కొడతాడు. ఎంత దూరం పోయినా కానీ అవ్వా అన్నం మీద పురుగులు అన్నరే అవ్వా. పదేళ్ళ పది పట్టుకున్నది. ఇంట్లో పొంటి వెళ్ళిపోతానికి ఇంత అన్నం అన్న పాలన్న అడుగుతా. ఆ అన్నం వేసే తల్లులు అన్నం వేసేది ఉంటే అన్నం తింటే కడుపులో పేగులు చల్లబడతాయి అన్నదే అమ్మా. దానం చేసే తల్లులారా దానం వల్ల ఎయ్యరమ్మా.
దానం చేసే తల్లులారా దానం వల్ల అయ్యరమ్మా.
పదేళ్ళ పపది పట్టుకున్నది. ఓ తల్లులారా, మనం వచ్చినాడు తెచ్చింది ఏమి లేదు. మళ్ళీ మనందరం పోయినాడు మనం ఏమి కొంచెము కోట్ల రూపాయలు సంపాదించిన కానీ కొంపలనే ఉంటాయి కానీ అవ్వో మనిషిని తీసుకుపోయి కట్ల పెట్టినాడు మనిషి మణి కాదు కవరాబోదే అవ్వా. భూమి మీద 10 రూపాయలు సంపాదించినప్పుడు 10 10 దానం చేయాలి. దాన కర్మం తల మీద కొడుకు కర్మం కాళ్ళకు వేడన్నారమ్మో. పైసలేసే తల్లులారా మాకు పైసలన్నా వేయరమ్మా.
పైసలేసే తల్లులారా పైసలన్నా అయ్యరమ్మా.
పాలు పోసే తల్లులారా పాలన్నా పోయరమ్మా.
పైసలేసే తల్లులారా పాలన్నా అయ్యరమ్మా.
అరరరరరే ఎల్ల తల్లులు అగో 10 ఎచ్చేటోళ్ళు 10 ఎత్తాళ్ళు, 20 ఎచ్చేటోళ్ళు 20 ఎత్తాళ్ళు, 50 ఎచ్చేటోళ్ళు 50 ఎత్తాళ్ళు అవ్వా. ఎడుచుకుంటా రాదా ఇళ్ళ పొంటి ఎదురు కాబట్టి
ఎడుచుకుంటా అనురాధ ఇండ్ల పొంటి తిరగబట్టే.
ఆ తల్లైనా కానీ ఆ రోజు ఆ వేళ లోపల ఇళ్ళ పొంటి తిరిగి 5 రూపాయలు అడుక్కుంటానే అవో. అవో ఇంటికి పోయిన తల్లి ఎల్ల కొడతలేదు. 10 ఉన్న తల్లి 10 దానం ఎత్తంది, 50 ఉన్న తల్లి 50 దానం ఎత్తంది. గానాడు గావేల లోపల గా తల్లి పదిళ్ళ పది పట్టుకున్నది. అమ్మా మీరు ఎంత మంచి గుణము, నా తండ్రి ఎల్లగొట్టిన గాని మీరే ఎల్ల తల్లులైరు తన్నులైరే అవ్వా. చేసినోళ్ళు నా వల్ల ఏయనోళ్ళు నా వల్ల అని రెండు చేతులెత్తి అందరికి దండం పెట్టుకుంటూ పోతుంది అవ్వో. ఇలా మీ బాకిలో పడిపోతున్నాం, మీ బాకిట్లో తెరుపుకుందుమే అవ్వో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.